హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే చాలా చాలా బాగున్నాం. ఇంక ఈ రోజు వచ్చేసి అసలు ఏంట్రా వెళ్తున్నావు రా?
లైట్ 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 వదిలే.
లైట్ చూపి. సరే అండి, అసలు ఈరోజు ఎంత ఎందుకు ఎంత సంతోషంగా ఉన్నామంటే ఎందుకు ఎందుకో చెప్పు.
ఎందుకో
మా ఇంటికి వచ్చేసి ఇంకో రెండో వారసుడు పుట్టాడండి. ఇంకా మా అన్నయ్య రాజీ అయితే డెలివరీ అయిందండి.
ఆమె అబ్బాయి ఈరోజు అని చెప్పిందా?
అందుకని చెప్పేసి ఈరోజు మా అన్నయ్య చాలా పెద్ద పార్టీ చేస్తున్నాడు. ఇక్కడ అలా పెడితే ఏమవపడుతుందిరా, అందుకని చెప్పేసి ఈరోజు చికెన్ కర్రీ అలానే లైట్ పులావ్ చేస్తున్నామండి. ఇంకా జనం ఉన్నారు కదండి, ఇంక ఇక్కడ వచ్చేసి మగపిల్లలు ఉన్నారు కదా, పనులకి ఉన్న వాళ్ళు, ఇంక వాళ్ళ కోసం అని చెప్పేసి పార్టీ ఇస్తున్నాడు మా అన్నయ్య ఇంక అందరికి. ఇంక ఇప్పుడే అండి మా అన్నయ్య అయితే ఫ్రెష్ అప్ అయ్యాడు. ఇంకా వదిన కాడికి అయితే వెళ్తున్నాడు స్నానం చేసి, ఇంక దగ్గరే కదండి, అందుకని చెప్పేసి ఫ్రెష్ అప్. చికెన్ కర్రీ చేయటం అయితే అయిపోయింది. చికెన్ సార్వా. ఇంకా అదేవిధంగా టేస్ట్ ఎలా ఉందనేది చూసేద్దాం. అమ్మో కాలుతుందిరా, కొంచెం వేయరా,
ఉప్పులేదా?
కొంచెం సరిపోద్దా?
సరిపోదాకా మొక్కలు ఉందిగా.
కొంచెం అవును, పులావ్లు వేస్తాంగా, సరిపోద్ది. అసలు మా తమ్ముడు అయితే చికెన్ కర్రీ చికెన్ చారు అయితే చాలా చాలా బాగా చేసాడు. ఎంత బాగా చేస్తాడో నేను అసలు అనుకోలేదు. అలానే ఇంకా పులావ్ కూడా పెట్టేద్దామండి. ఇంకా మంట కూడా మామూలుగా మండట్లేదు. ఏంది మా కాకుండా పెట్టండి, మా మంట పోతుందా? సరే అండి, మన పులావ్ అయితే రెడీ వచ్చింది. ఇంకా మా తమ్ముడు అయితే చాలా ఫాస్ట్ గా చాలా ఎనర్జీగా చేస్తా ఉన్నాడు. ఆ టీ తీసుకోమా. అదే విధంగా మొత్తం అయితే వేసేసారు టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మొత్తం అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలా.
ఏం గెలిపిమా
ఎన్ని కేజీలు అంట? పొయ్యి అయితే చాలా బాగా మండుకుంటా ఉంది.
నీళ్ళేరా స్వామి, నీళ్ళు పట్టిన తల్లి ఇది కడకరా
క్యారెట్ కూడా వేసేసు.
వేద్దాం ఎత్తుకోలేదు, ఎత్తులేదు,
వేసులతో
అది మళ్ళీ చెదిరేది.
ఇంక రోజు చేస్తే నేనేం చేస్తే ఏమవుతుందని చెప్పేసి ఈరోజు మా తమ్ముడు చేతుల మీదుగా చికెన్ చార్వా అలానే పులావ్.
నాకు పుదీనా కనుక్కుంటామా?
అదే కరివేపాకు కదా దాంట్లో ఉంది అంతలోకి, అదిగో కవర్లో.
సరే
అలానే కొంచెం కరివేపాకు వేసేసుకున్నాము. చెప్పురా ఏం వేసుకోవాలా?
అవుతున్నాగా.
వంట మాస్టర్ నువ్వేగా.
మొత్తం అయితే బాగా ఫ్రై అయ్యండి. కలర్ కోసం అని చెప్పేసి మా తమ్ముడు అయితే కారం వేసేసాడు కొంచెం. ఇదేం టేస్ట్ అయ్యామో నాకు తెలియదు ఎంతవరకు.
కలర్ వచ్చింది అక్క.
కలర్ వచ్చిందా? అలాగే కొద్ది పుదీనా వేసేస్తాను. ఇంకా ఇంకా పుదీనా అయితే శుభ్రంగా కడిగేసి కట్ చేసేసాను.
వేసే
ఇంక ఈ విధంగా అయితే మొత్తం తిప్పేసుకుందాము.
వేసు నీళ్ళు మా వేసు నీళ్ళు.
సరే అండి, మా తమ్ముడు అయితే కొంచెం ఆర్డర్ వేసేసాడు మొత్తం వేగటానికి అని చెప్పేసి. ఇంకా అలానే లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం.
మీరే సబ్బు యోధన
సరే అండి, ఇంకా క్యారెట్ను అలానే కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం అయితే బాగా ఫ్రై చేసేసుకుందాము. మొత్తం అయితే ఫ్రై చేసుకుందాం అండి, ఎందుకంటే కింద అడుగంటకుండా మా తమ్ముడు అయితే కొంచెం వాటర్ పోసేసాడు.
సబ్బు దెబ్బ
మొత్తం అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఈ చెమ్ముతో అయితే మా అమ్మ రెండు చెమ్ములు అయితే తీసుకుందట, అందుకని చెప్పేసి మూడు చెమ్ములు అయితే వాటర్ పోసేసుకోవాలా. ఏనా రెండు చెమ్ములు బియ్యానికి మూడు చెమ్ములు నీళ్ళు సరిపోద్దిగా మరి ఇంకేంది. ఇంకా మన పులావ్ కూడా రెడీ వచ్చింది. ఇంకా అలానే బియ్యం అయితే నానబెట్టేసాము. ఆశ్రిత ఇంక ఇక్కడికి వస్తే ఎంత సాగిచ్చింది అంటే మా నాన్న మా అమ్మ వాళ్ళు చూసి ఎంత సాగిచ్చింది. అయితే తెరులుతాం బియ్యం అంటున్నా, ఎసురు అయితే తెరులుతా ఉన్నాయండి. ఇంకా బియ్యం అయితే వేసేసుకుందాం. ఇంక ఈ విధంగా అయితే మొత్తం తిప్పేసుకోవాలా. ఇంకా ఉప్పు వేసావా? ఎంతకి వేసావా? ఇంకా అసలు అయితే మన పులావ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా టేస్ట్ ఎలా ఉందని చూసేద్దాం. ఇంక ఈ లోపు అయితే ఫ్రెష్ అప్ అవుతాం మేమందరం. మన పులావ్ వచ్చేసి ఇంకా సెవెంటీ పర్సెంట్ అయితే అయిపోవచ్చింది. ఇంకా మా ఆయన ఎంతవరకు వచ్చింది రోజా ఏందని అయితే కొనుక్కోవడానికి అయితే వచ్చింది వచ్చాడు. ఎంతవరకు వచ్చింది బావా? నీకోసం ఇదంతా అల్లుడా మజాక అంటే ఇలానే ఉండేదండి. అక్కడ నాకు మేనల్లుడు పుడితే ఇక్కడ వాళ్ళ మామ చేసి వంట ప్రిపేర్ చేస్తున్నాడు. వాళ్ళ మామేం కదండి, ఇప్పుడు దాకా వాళ్ళ బాబాయ్ ప్రిపేర్ చేశాడు సుబ్బు. నెక్స్ట్ వచ్చేసి మా ఆయనకి వెళ్ళంత వరకు వచ్చిందా ఏందని చూస్తా ఉన్నాడు. ఏ సింగం బాగున్నావా? ఏ ఏంది హాయ్ చెప్పు. ఏం ఆపడుతుందిరా? మా ఆయన బాగా మెరిసిపోతున్నాడే లైటింగ్కి. ఏందట్టున్నా? ఇక్కడ వచ్చేసి కొంచెం చిన్న పార్క్ ఉందండి. ఆ పార్క్లో మా ఆయన గుండ్రంగా తిరిగాడు. అది తిరగడం తిరగతుంట కడుపులో కూడా తిప్పుతా ఉందంట. ఎలా ఉంది ఇప్పుడు?
నేను ఒక్కసారి తిప్పానండి, ఆహా ఒకసారి పదిసార్లు తిప్పాను, బాగుండదులేని. అండ్ కొంచెం ఎఫెక్ట్ కొట్టింది మా ఆయనకు వచ్చేసి. కడుపులో అంతా ఉలగరంగా ఉందంట. ఇంక మన పులావ్ అయితే రెడీ వచ్చింది. మా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయ్యాడు. సరేనండి, మన పులావ్ చికెన్ సార్వా అయితే రెడీ అయిపోయింది. మా తమ్ముడు చేసాడు కాబట్టి మా తమ్ముడు టేస్ట్ చేస్తున్నాడు. టేస్ట్ ఎలా ఉందిరా?
సూపర్
సూపరా, బాగుందా?
బాగుంది.
మా పిల్లలు వచ్చేసి పాపం అప్పుడే నిద్రపోయారండి. మా ఆయన వచ్చేసి బయట తింటా ఉన్నాడు.
బాగుందండి, సూపర్ ఉంది అయితే మటుకు నిజంగానే ఉండింది.
నేను కాదు, మీ బామర్ది. చిన్న బామర్ది ఏమో వంట వండాడు, పెద్ద బామర్ది ఏమో పార్టీ ఇచ్చాడు.
ఒక్క మాట
ఏం బా
సరే, మా బామ్మర్దికి అయితే కొడుకు పుట్టిన సందర్భంగా అయితే ఇంకో ముక్క బిర్యానీ, దమ్ బిర్యానీ, పులావ్ అందరికీ తాగే ముందు ఇచ్చారండి.
పులావ్, లైట్ పులావ్.
నాకు ఇంతవరకు ఏం లేదు. అదైతే మరి
అయ్యే శుభ బాకేం ఇవ్వలేదంటే ఏంది? చుక్క. అయ్యో బొంగ నిండా ఉండే తాగు.
కుడితి నీళ్ళ
కుడుతునీళ్ళ కుడుతునీళ్ళు ఎందుకాయ బాధపాలంట. ఇంక మా అక్షయ్ వచ్చేసి ఇంక నిద్ర లేసాడండి.
వద్దని ఇంత అన్నం పెడుతున్నా తర్వాత
ఇంక మా అక్షయ్ వచ్చేసి ఇంక ఇప్పుడు లేచింది. ఇంకా నేను ఇంకా నీళ్ళైతే కావుతాను, నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అన్నకైతే భోజనం తీసుకెళ్ళాలా. ఇంకా ఆడ బుడ్డిగాడు భోజన మరి అన్నయ్య ఎలా ఉన్నారో ఏందనేది ఇంకా ఆడకి పోయినాక మనం చూద్దాం. ఇంక ఈలోపు మా ఆయనకి మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, ఇంకా కుమ్మేయటమే. నేను ఎంతలా నవ్వు నవ్వావు నిన్న ఊరికి వస్తున్న వీడియోలో అంట నువ్వంట సంతోషంగా లేవంట, నల్ల మొహం పెట్టావంట.
పాపం
ఎందుకు పెట్టావు? ఎడదేస్తాడు నా నీకు ఇష్టం లేదా? చెప్పు.
నానికైతే మటుకు మా పిల్లలు పుట్టినందుకు మాకు సంతోషంగా ఉందండి. అదేవిధంగా అయితే ఇదిగో బ్రహ్మాండంగా కోడి మాంసం ముక్క నాటుకోడి అండి. అదేవిధంగా
ఏంది ఎన్నిసార్లు చెబుతావు?
మరి మరి
అంటే తినకుంది చెప్పాలనిపిస్తుందా? అబ్బో అంత సూపర్ టేస్ట్ ఉందా?
వీళ్ళైతే వీళ్ళైతే కోడి మాంసం పెడుతుంది, నేనైతే యాడనే కోసాను నేనైతే మటుకు.
అబ్బో ఎంత ఇద్దరు పుట్టారు, ఎంతమంది కోసం నువ్వు ఆటని?
అక్షయగా మన
అక్షయగా అంటే వాడిని అడిగితే వాడు చెబుతాడా? ఒకసారి బిర్యానీ చూపించవా బా.
మన బిర్యానీ వచ్చేసి చూడలేదు కదా, అందుకని చెప్పేసి ఒకసారి చూద్దాం. టొట్టడాయ్. అలానే పులావు, అలానే ఇంకా చికెన్ చార్బా. ఇంకా జనం అయితే ఉన్నారు కదండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మేము ఇంక ఇలా వండుకుంటేనే మాకు నచ్చిద్ది. అందుకని చెప్పేసి ఇక్కడ చలి మాటికి మామూలుగా లేదు, ఎంత చల్లంగా ఉందంటే మా ఆయన వణుకుతున్నాడు కదా, అంత చల్లంగా ఉంది. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంక నేను కూడా అన్నం తినేసి ఇంకా మా అన్న తమ్మ మా తమ్ముడు చేసింది తినేసి ఇంకా మా అన్నయ్య కాడికైతే వెళ్ళిపోదాం. సరే అండి, ఇంక మా నాన్నగారు అయితే మా అన్నయ్యకి అయితే భోజనం తీసుకెళ్తున్నాడు. ఇంక మేము వెళ్దామంటేనేమో ఇంకా మక్ష వచ్చేసి ఏడుస్తున్నాడండి.
ఆడన్నా కానాలా
ఇంకా అందుకని చెప్పేసి వాడు ఏడుస్తున్నాడని. ఆడ దుప్పుడు కూడా ఉంది పలసడిది.
మన తిరుగుతా అనేది
బాయ్ ఎర్రదే. హాయ్
అనే వాళ్ళ ఇది ఎక్కడ ఉందా?
హాయ్ హాయ్ హాయ్. ఇక్కడ చూస్తున్నాడా మా నాన్న వచ్చేసి ఇంకా చెప్పే కదండి, మా అన్నయ్యకైతే భోజనం తీసుకెళ్తున్నాడు. నానా ఇడ్లీ కూడా అంటే తీసుకెళ్ళు, ఇడ్లీ ఇడ్లీ.